Hello అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ సాయి నవీన. ఈరోజు అయితే టైలరింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో, దానికి లైనింగ్ ఎలా అటాచ్ చేయాలో, boat neck and prince cut back హుక్స్కి అయితే నేను లైనింగ్ ఎలా అటాచ్ చేసుకోవాలనేది చాలా క్లారిటీగా చూపిస్తాను. బ్లౌజ్ చూసారా, ఈ మోడల్లో అయితే నేను కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ స్టిచ్చింగ్ వీడియోలో నేను ఎలా లైనింగ్ ఎలా అటాచ్ చేస్తాను అనేది మీకు చూపిస్తాను. ఈ స్టిచ్చింగ్ వీడియో చూస్తున్న వాళ్ళు ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ చాలా నా మా వీడియోస్ మోటివేషన్గా ఉంటుంది. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్నాను కదా లైనింగ్స్ అండ్ ఫ్యాబ్రిక్ అనేది. ఇప్పుడు ఏ విధంగా లైనింగ్ అటాచ్ చేసుకోవాలనేది మీకు క్లారిటీగా చూపిస్తాను. ఫస్ట్ నేను బ్యాక్ పార్ట్ అయితే తీసుకుందాము. బ్యాక్ పార్ట్ అయితే బ్యాక్ హుక్స్ కాబట్టి టూ కింద వస్తాయి కదండి. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా నేనైతే లైనింగ్ అయితే కట్ చేసుకున్నాను వెనకాల డీపు, కానీ ఫ్యాబ్రిక్ అనేది కట్ చేయలేదు. ఎందుకంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళు లైనింగ్ అటాచ్ చేయడానికి కొంచెం ఇబ్బందిగా పడతారు కాబట్టి నేను ఈ విధంగా చూపించాలనుకుంటున్నాను. లైనింగ్ అయితే నెక్ వెనకాల ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు జరిగిపోకుండా పైన కింద అనేది ఒక పిన్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు మొత్తం చుట్టూ ఓన్లీ నెక్ అండ్ కిందన వరకే నేను స్టిచ్ అనేది వేసుకుని చూడండి. ఈ విధంగా మెల్లగా కొంచెం ఒక పావు ఇంచు ఉండేలాగా స్టిచ్ చేసుకోండి. ఎందుకంటే నేను టర్న్ తిప్పాలనుకుంటున్నాను దీన్ని. అప్పుడు చిన్న చిన్నగా కట్స్ అనేది ఇచ్చేసి ఒరిజినల్ మీద ఫ్యాబ్రిక్ ఒరిజినల్ మీద ఇదైతే వేసుకోవాలండి లైనింగ్ అనేది. ఈ విధంగా స్టిచ్ అయిపోయాక వేస్ట్ అనేది కట్ చేసుకుని ఇలా మధ్య మధ్యలో కార్నర్లో అనేది మీరు కట్స్ ఇవ్వడం వల్ల బాగా తిరుగుతుందండి. అది మంచిగా ఫినిషింగ్ అనేది మంచిగా ఉంటుంది. ఈ విధంగా కట్స్ అనేది ఇచ్చేసి తిప్పి ఉల్టా తిప్పేసుకోవాలండి.
ఈ విధంగా తిప్పేసుకున్నాక దాని మీద ఒక స్టిచ్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఈ విధంగా డిజైన్ చేసుకున్న వాళ్ళు ఎలా తిప్పితే మీకు ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. అలాగే క్యాన్వాస్ పేపర్ బక్రం పీస్ అంటారు కదా, అది కూడా వేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది మీకండి. క్రాస్ పట్టి అలాంటివి వేస్తే కొంచెం అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది ఆ వేయడం వల్ల. ఇలా కార్నర్లో పాదం అనేది పైకెట్టి తిప్పుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు ఇదే విధంగా మొత్తం చుట్టూ అనేది మనం స్టిచ్ చేసుకుందాము. ఫ్యాబ్రిక్ అనేది కొంచెం ఎక్కువనే తీసుకోండి, తర్వాత కట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. దానివల్ల లేట్ అయ్యేది ఏమీ లేదండి, మంచిగా వస్తుంది. లేకపోతే మీరు కరెక్ట్గా తీసుకుంటే మనం ఉల్టా తిప్పినప్పుడు ఎగుడు దిగుడు కానీ ఏమన్నా వస్తే మళ్ళీ ఫ్యాబ్రిక్ అనేది ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఎక్కువ తీసుకుంటే మీకు తర్వాత అనేది కట్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా ఇంకో పార్ట్ కూడా స్టిచ్ చేసుకుందాము. సేమ్ అది అదే విధంగా ఇది కూడా స్టిచ్ చేసుకుని కట్ చేసుకోండి. ఇప్పుడు దీనికైతే లైనింగ్ అనేది అటాచ్ చేస్తాము. ఇప్పుడు బ్యాక్ సైడ్ డాట్స్ అనేది వేసుకుంటాం కదా, ఉక్సీ దగ్గర నుంచి ఫోర్ ఇంచెస్ తీసుకున్నా సరే, కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే ఉక్సీ పట్టీ దగ్గర నుంచి ఫోర్ ఇంచెస్ తీసుకుని మీరు డాట్ అనేది వేసుకోవాలండి. లేకపోతే షోల్డర్ మధ్యలో నుంచి పెట్టుకుని డాట్ అనేది వేసుకోవచ్చు. Dot three and half four కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా వేసుకుని షోల్డర్ అనేది సమానంగా మధ్యలో పెట్టుకుని ఈ విధంగా వేసుకోండి. టేప్తో కొలుచుకుని డాట్ కూడా వేసుకున్నాము. ఇప్పుడు కింద పట్టి అతికిస్తాం కదండి టిప్పుగా ఉండడానికి, నేను అయితే స్ట్రైట్గా అయితే ఒక టూ పీసెస్ అయితే తీసుకుంటున్నాను. లాస్ట్లో కూర కింద ఉంటుంది కదండి, ఆ పీస్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కింద పట్టి కూడా మనం స్టిచ్ చేసుకుందాము.
ఈ విధంగా వన్ అండ్ హాఫ్ తీసుకుని ఎక్స్ట్రాస్ కట్ చేసుకుని పైన కూడా ఒక స్టిచ్ చేసుకుందామండి. వెనకాల ఉల్టా తిరగడానికి మంచిగా తిరుగుతుంది. ఈ విధంగా ఫోల్డ్ అనేది చేసుకుంటే మంచిగా పైన స్టిచ్ చేస్తాం కాబట్టి మంచిగా ఫోల్డ్ అయిపోతుందండి. దానికి హెమ్మింగ్ చేసుకోవచ్చు. చూస్తారు కదా, ఇలా రెండు కూడా వేసుకోండి. ఇప్పుడు నేను కాజా పట్టి ఉక్స్ పట్టి అనేది వేసుకుంటాను. ఇప్పుడు ఉక్సి పట్టి వేసుకుంటున్నానండి. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇలా లైనింగ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి లైనింగ్ పీస్ అనేది తీసుకుంటే సరిపోతుంది. పైన ఇట్లా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఎలా పెట్టుకోవాలండి. ఇది రెండు ఒకేలా వేస్తారు కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి. వాయిస్ కూడా అంత క్లారిటీ లేదు, కోల్డ్ అయిందండి. ఈ విధంగా చేసుకుని ఉల్టా అయితే తిప్పేసుకోవాలండి. ఈ విధంగా చిన్నగా ఈ విధంగా చేసుకుని ఒక స్టిచ్ అయితే పైన వేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉక్సీ పట్టి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కాజా పట్టి అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసుకో చూద్దాం. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకోవాలండి. ఇది పైకి వస్తుంది కాబట్టి ఇది బ్యాక్ సైడ్ నుంచి అయితే వేసుకోవాలండి. బ్యాక్ సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టుకుని స్టిచ్ అయితే చేసుకోవాలి. కిందన చిన్నగా మడత పెట్టేసుకొని ఈ విధంగా బయటికి ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా మీరు పెట్టుకోవాలండి. చూసారు కదా, వీడియోలో చూపించినట్లు స్టిచ్ చేసుకోండి. మధ్యలో మనం మధ్య కాజా వేసుకుంటాం కదండి థ్రెడ్ అని ఉక్సీకి మధ్యలో ఒకటి స్టిచ్ అనేది చేసుకోవాలండి. ఆ మధ్య ఆ గ్యాప్లో మనం తాడుతోటి హెమ్మింగ్ చేసుకుంటాం కదా.
కాజాకి. చూసారు కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. లైనింగ్ అనేది అటాచ్ చేస్తాం. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది చాలా ఈజీగా అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా మనం ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ అనేది కట్ చేయలేదు నేను అసలు. లైనింగ్ కూడా నెక్ డ్రా చేశాను కానీ కట్ చేయలేదు. ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో ప్రిన్స్ కట్ అనేది ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే చాలా ఈజీ ప్రాసెస్లో ఉంటుందండి. మీరు మంచిగా అనిపిస్తుంది. First neck lining and fabric కూడా మీరు కట్ చేయకుండా ఎలా తీసుకుని లైనింగ్ అనేది అటాచ్ చేసుకున్న తర్వాత మీరు కటింగ్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను వీడియోలో చూపించిన విధంగా మీరు ప్రిన్స్ కట్ కుట్టాలి అనుకుంటే ఈ విధంగా చాలా ఈజీగా అయిపోతుందండి. ఈ విధంగా ఫస్ట్ లైనింగ్ అనేది ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. చూస్తారు కదా, ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత మిగతాదంతా కట్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా సమానంగా పెట్టుకొని నేను నెక్ అనేది డ్రా చేసుకున్నాను కదండి, ఫ్యాబ్రిక్ అనేది కదలకన్నా పిన్ అయితే పెట్టుకోండి, ఎక్కువ బిగినర్స్కి అయితే యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను నెక్ అనేది డ్రా చేసుకున్నాను కదా, అదైతే కట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ప్రిన్స్ కట్కి మెజర్మెంట్స్ అయితే చూపిస్తున్నాను. నార్మల్ మీడియం బ్లౌజ్కి అయితే త్రీ అండ్ హాఫ్ అయితే తీసుకోండి, చిన్న బ్లౌజెస్కి అయితే త్రీ ఇంచెస్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక టూ ఇంచెస్ స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసేసుకోండి. పైనుంచి నైన్ అండ్ హాఫ్ లేకపోతే కింద నుంచి ఫైవ్ ఇంచెస్ అయినా తీసుకోండి. నైన్ అండ్ హాఫ్ టెన్ కూడా తీసుకోవచ్చు మీరు. షోల్డర్ దగ్గర నుంచి నైన్ అండ్ హాఫ్ తీసుకోండి. త్రీ అండ్ హాఫ్ దగ్గర మార్క్, నైన్ అండ్ హాఫ్ దగ్గర మార్కు, ఆ ప్లస్ సింబల్ దగ్గర మనం మార్క్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ టూ ఇంచెస్ అనేది తీసుకున్నాం కదండి స్ట్రైట్గా, అక్కడ ఒకటి స్కేల్తో అయితే మార్జిన్ చేసుకోండి ఈ విధంగా. అలాగే మనం పైన కూడా మార్క్ చేసుకున్నాం కదా, సేమ్ వస్తుందండి. ఈ ప్లస్ దగ్గర ఒకటి స్ట్రైట్గా అనేది వేసేసుకోండి. దానికి గ్యాప్ వన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నానండి నేనైతే.
ఇప్పుడు అది కూడా క్రాస్గా నేను చూపిస్తున్న విధంగా అలా ఎస్ షేప్లో క్రాస్గా తీసుకోండి, చాలా బాగా వస్తుంది. అలాగే కార్నర్లో అయితే మనకి కరువు స్కేల్తో తీసుకున్నా మీరు హ్యాండ్తో తీసుకున్నా మంచిగా ఈ విధంగా డ్రా చేసుకోండి. దానికి కొంచెం హాఫ్ ఇంచ్ అనేది కిందకి డౌను మార్క్ చేసుకోండి. చూసారు కదా, ఇప్పుడైతే కట్ చేసుకుందాము. మధ్యలో అనే పీస్ అనేది కట్ చేసుకుని ఈ విధంగా ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకుని ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల మీకు పీసెస్ అనేది జరగవండి, మంచిగా ఉంటుంది. ఆ పిన్ అట్లనే ఉంచేసి మిగతాది నేనైతే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను. మీకు ఈ విధంగా కటింగ్ కూడా ఈజీ అయిపోతుంది, మీకు లైనింగ్ అటాచ్ చేయడానికి కూడా చాలా ఈజీ ఉంటుందండి. సపరేట్ సపరేట్ పీసెస్ అయితే కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మీకు చాలా ఈజీగా అయిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా లైనింగ్ అనేది స్టిచ్ చేసుకుందాము. ఈ విధంగా లైనింగ్ అనేది అటాచ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పీసెస్ అనేది మనం సైడ్ జాయిన్ చేసుకోవాలి కదా. చాలామంది ఫ్రెండ్స్ అడిగారు ఇది జాయిన్ చేసుకున్నప్పుడు సరిపోవట్లేదు అని. ఇది మనకి రౌండ్ అయితే ఉంది కదండి, అలాగే కింద ఫ్యాబ్రిక్ అనేది మనం ఆ రౌండ్కి అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ అనేది చేసుకోవాలండి. అప్పుడైతే మీకు కరెక్ట్గా సరిపోతుంది. అలా కాకుండా స్ట్రైట్గా కట్ చే స్టిచ్ అనేది చేసుకుంటే మీకు క్లాత్ అనేది తక్కువగా అనిపిస్తుందండి. చూస్తారు కదా, ఈ విధంగా రౌండ్గా చూసుకుంటూ మీరు స్టిచ్ చేసుకున్నట్లయితే కరెక్ట్గా వస్తుందండి మీకు. ప్రిన్స్ కట్ చాలామంది డౌట్ అయితే ఇదేనండి. ఇలా డబల్ స్టిచ్ అనేది వేసుకోవడం వల్ల స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ విధంగా అయితే అటాచ్ చేసుకోండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చేసిందో. అదేలా ఇంకొకటి కూడా స్టిచ్ చేసుకోండి.
ఇలా రౌండ్గా ఎలా ఉన్నదో ఆ రౌండ్గా మీరు స్టిచ్ చేసుకుంటే మంచిగా పర్ఫెక్ట్గా వస్తుందండి. అలా కాకుండా క్రాస్గా స్ట్రైట్గా అనేది అస్సలు వేయొద్దు, మీకు ఫ్యాబ్రిక్ అనేది తక్కువగా ఉంటుంది. అప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్లు మెల్లగా ఇలా ఈ విధంగా అయితే వేసుకోండి. నాకు స్టిచ్చింగ్ వీడియో పెట్టు అని అడిగారు ఈ ప్రిన్స్ కట్ అనేది, అందుకే నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ప్రిన్స్ కట్ నాకు సరిగా రావట్లేదు అని అన్నారని నేను ఓన్లీ స్టిచ్చింగ్ వీడియో మాత్రమే పెడుతున్నానండి. చూసారు కదా ఎంత బాగా వచ్చేస్తుందో, కప్పులా వస్తుందండి ఈ విధంగా. ఇప్పుడు మనం కిందన పట్టీ కింద అయితే వేసుకుందాము. ఒక స్ట్రైట్ పీసెస్ అయితే తీసేసుకుంటున్నాను. కూర పట్టీ అయితే కింద ఫోల్డ్ చేయవసరం లేదండి, ఇది కూర లేదు కాబట్టి నేను ఫోల్డ్ అయితే చేసుకుంటున్నాను. ఎమ్మింగ్ చేయడానికి మంచిగా ఉండాలి కాబట్టి ఈ విధంగా చిన్నగా ఫోల్డ్ చేసుకుంటున్నాను నేను. ఇప్పుడు జాయిన్ చేసుకుందాం. ఈ విధంగా ఆ సైజు వన్ అండ్ హాఫ్ సైజులో తీసుకోవాలండి పట్టి. ఇప్పుడు ఇలా స్టిచ్ అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోండి. ఇప్పుడు పైన కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోవడం వల్ల మనకి ఉల్టా తిప్పినప్పుడు మంచిగా తిరుగుతుందండి, మీకు ఫోల్డింగ్ కూడా మంచిగా అయిపోతుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని హెమ్మింగ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అంతేనండి, ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ అనేది లైనింగ్ అటాచ్ చేసుకుందాము.
ఈ విధంగా లైనింగ్ అనేది అటాచ్ చేసుకుని ఎక్స్ట్రాస్ ఉంటే మొత్తం కట్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది బ్యాక్ పార్ట్ షోల్డర్ అనేది జాయిన్ చేసుకుందాము. ఈ విధంగా షోల్డర్ అనేది జాయిన్ చేసుకుందామండి. ఇప్పుడు హ్యాండ్స్ అనేది లైనింగ్ అటాచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ కూడా అటాచ్ చేసుకుందాము. ఇక్కడ ఒక వీడియో చిన్నది స్కిప్ అయింది. ఫ్రంట్ పార్ట్ నెక్ అయితే ఉన్నది కదండి, క్రాస్ పట్టి అయితే క్రాస్ పీస్ కింద తీసుకుని నెక్ అయితే నేను జాయిన్ చేసుకున్నానండి, హెమ్మింగ్ చేసుకునేలాగా. బ్యాక్ పార్ట్ అయితే ఉల్టా తిప్పేసాను కదా, ఫ్రంట్ పార్ట్కి అయితే నేను ఈ విధంగా డబల్ స్టిచ్ అనేది వేసుకుని అటాచ్ చేసుకోండి. ఈ ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనేది స్టిచ్ చేయడానికి సైడ్లో స్టిచ్ చేస్తాం కదండి, అది సరిగా రావట్లేదు, క్లాత్ సరిపోవట్లేదు. ఒకసారి స్టిచ్చింగ్ వీడియో పెట్టవా క్లారిటీగా అని నన్ను ఫ్రెండ్స్ కానీ తెలిసిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు అడిగారని ఈ స్టిచ్చింగ్ వీడియో అనేది పెడుతున్నాను. ఇది కటింగ్ వీడియో లేదు, కానీ మీ ప్రిన్స్ కట్ అనేది నేను స్టిచ్చింగ్ వీడియోలోనే ఎలా ప్రిన్స్ కట్ ఎలాగా స్టిచ్ చేసి కటింగ్ చేసుకోవాలనేది కూడా మీకు చాలా క్లారిటీగా చూపించాను. దీంట్లో మీకు ప్రిన్స్ కట్ ఏ విధంగా కట్ చేసుకోవాలనేది కూడా ఈ స్టిచ్చింగ్ ఈ స్టిచ్చింగ్ వీడియోలో క్లారిటీగా అయితే కటింగ్ వీడియో అండ్ స్టిచ్చింగ్ కూడా కనిపిస్తుంది. ఈ విధంగా హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకో హ్యాండ్ కూడా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చేసిందండి. ఫైనల్ లుక్ అయితే ఇదండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, ఏమైనా వీడియోస్ అప్లోడ్ చేయాలన్నా నాకు చెప్పండి. అలాగే మరిన్ని టైలరింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.